నెల్లూరు నగరంలోని కపాటిపాలెంలో పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. 7 లక్షల రూపాయల విలువైన 21 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వీధుల్లో ఊరేగిస్తూ పోలీసులు గుణపాఠం చెప్పారు. గంజాయి విక్రయాలపై సమాచారం అందించిన వారికి నగదు రివార్డు అందజేస్తామని, వారి వివరాలు రహస్యంగా ఉంచుతామని రూరల్ డీఎస్పీ శ్రీనివాసులు ప్రకటించారు. పోలీసుల చర్యల పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఇలాంటి కఠిన నిర్ణయాలు కొనసాగించాలని కోరుతున్నారు.
వీరంతా గంజాయి ఎలాంటి ఏ శిక్షలు వేసినా కానీ వీళ్ళు మారతారనే ఉద్దేశంతో ఈ యొక్క బాలిబొమ్మ దగ్గర నుంచి వీళ్ళు.
అలానే మా రూరల్ ఇన్స్పెక్టర్ వేణు, ఇంకా కొంతమంది టీమ్స్గా ఫామ్ అయ్యి ఈ గాంజాని అరికట్టాలనే ఉద్దేశంతో నెల్లూరుని గాంజా నిర్మూలన నగరంగా చేయాలన్న లక్ష్యంతో స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా సంతపేట ఇన్స్పెక్టర్ సోమయ్య గారు వాళ్ళ టీము షేక్ ముంతాజ్ అనే లేడీ వాళ్ళ కుటుంబ సభ్యులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం పబ్లిక్ ద్వారా వచ్చింది. దీని ద్వారా ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ తీసుకొని మీడియేట్ సమక్షంలో వాళ్ళ ఇంటికి పోయి రైడ్ కండక్ట్ చేయగా సుమారు 20.9 కేజీలు, అంటే సుమారు 20 కేజీల 900 గ్రాముల గంజాయిని వాళ్ళ ఇంట్లో ఆమె, ఆమె కొడుకులు ఇద్దరు సిరాజు, జమీరు, అలానే కోడలు సుభాష్ని, అలానే థర్డ్ సన్ హాషన్, వీళ్ళు నలుగురుతో పాటు ఆమె కలిసి ఐదుగురు కుటుంబ సభ్యులు గత సుమారు 10 సంవత్సరాలుగా గంజాయి చిన్న చిన్న ప్యాకెట్స్ తోటి ఒక 10 గ్రాములు 20 గ్రాముల ప్యాకెట్స్ తోటి వాళ్ళకి బయట నుంచి మనకి వైజాగ్ నుంచి తీసుకొని వాళ్ళే సొంతంగా కొనుక్కొని వస్తారు. ఇక్కడికి వచ్చి ప్యాకెట్స్ రూపంలో రకరకాల యూత్కి కావచ్చు, రకరకాల వ్యక్తులకు కావచ్చు అమ్ముతూ ఉన్నారు. దీని మీద ప్రత్యేక నిఘా గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సోమయ్య గారి టీము ఈరోజు మార్నింగ్ రైడ్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటి మీద సుమారు 20.900 గ్రామ్స్ మన గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆ ముంతాజ్తో పాటు పెద్ద కొడుకు సిరాజు, అలానే జమీరు, అలానే సుభాష్ని నలుగురిని అదుపులో తీసుకున్నారు. తహసీల్దార్ గారి దగ్గర దాన్ని పేమెంట్ చేయించి ప్రొసీడింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది.
నెల్లూరు పట్టణంలో గంజాయి మీద ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. మా గుంటూరు రేంజి ఐజీ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, అలాగే మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్, అలాగే మా అడిషనల్ ఎస్పీ సౌజన్య మేడం, అలాగే నెల్లూరు టౌన్ డిఎస్పీ, అలాగే రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ గంజాయిని అరికట్టడానికి ప్రతి పోలీస్ స్టేషన్లోనూ టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భాగంలోనే సంతపేట లిమిట్స్లో గత 10 సంవత్సరాల నుంచి షేక్ ముంతాజ్ అనే ఆమె కపాడిపాలెంలో రాయప వీధిలో గంజాయిని తీసుకొచ్చి విక్రయం చేస్తూ ఉంది. వీళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఒకటే ఫ్యామిలీ, కుటుంబ సభ్యులందరూ ఆమెకి ముగ్గురు కొడుకులు, ఒక కోడలు, ఈమె ఐదుగురు కలిసి గంజాయిని విక్రయిస్తా ఉన్నారు. దాని మీద ఇన్ఫర్మేషన్ పెట్టుకుని ఈ రోజున సుమారు 21 కేజీ గంజాయి, అంటే 20 కేజీల 950 గ్రాముల గంజాయిని రెడ్ హ్యాండెడ్గా ముంతాజ్ వాళ్ళ ఇంట్లో పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముంతాజు, ఆమె పెద్ద కొడుకు సిరాజు, చిన్న కొడుకు జమీర్ మరియు ఆమె కోడలు సుబాని అనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఈమెకి సంబంధించిన ఇంకొక కొడుకు పాషూర్ అనే అతను కూడా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతన్ని కూడా పట్టుకుని కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గంజాయిని నెల్లూరు పట్టణంలో నిర్మూలించాలనే దాని మీద దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని వీళ్ళని పట్టుకోవడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళందరి మీద పీడీ యాక్ట్లు కూడా ప్రపోజ్ చేస్తున్నాం. వీళ్ళని రిమాండ్కి పంపించిన తర్వాత అక్కడి నుంచి అక్కడికే పీడీ యాక్ట్లు ప్రపోజ్ చేసి వీళ్ళ జైలు నుంచి జైల్లోనే ఎక్కువ కాలం ఉంచడానికి ప్రయత్నం చేస్తాం.